చిరంజీవి ప్రస్తుతం లండన్ లో ఉన్నారు. అక్కడి house of Commons U K parliament లో ఆయన్ను ఘనంగా సత్కరించారు. ఈ వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తనపై ఇంత ప్రేమ చూపించేలా చేసిన కళామ తల్లికి ఎన్ని జన్మలెత్తినా రుణం తీర్చుకోలేనని చెప్పారు మెగాస్టార్. అంతా ఆనందంగా వెళ్తున్న ఈ లండన్ టూర్లో ఒక చేదు అనుభవం చిరంజీవిని బాగా డిస్టర్బ్ చేసింది. యూకే వచ్చిన తనను కలవడానికి కొందరు తమ స్వలాభం కోసం అభిమానుల నుంచి డబ్బులు దోచుకుంటున్నారు అనే విషయం చిరంజీవి దృష్టికి వచ్చింది. చిరంజీవిని కల్పిస్తాము, ఫ్యాన్ మీటింగ్స్ ఏర్పాటు చేస్తాం, మీరు చిరంజీవితో కలిసి ఫోటోలు దిగొచ్చు, భోజనం చేయొచ్చు అంటూ కొందరు తమ స్వలాభం కోసం అభిమానాన్ని క్యాష్ చేసుకునే పనిలో పడ్డారు. దేశం కాని దేశంలో కూడా ఇలాంటి దారుణమైన పనులు చేస్తూనే ఉన్నారు. ఇది ఆ నోటా ఈ నోటా తిరిగి చివరికి చిరంజీవి చెవిన పడింది. దాంతో వెంటనే రియాక్ట్ అయ్యారు మెగాస్టార్. తన పేరు మీద అలా డబ్బులు వసూలు చేస్తున్న వాళ్లపై సీరియస్ అయ్యారు. అంతేకాదు, ఫ్యాన్ మీటింగ్స్ పేరుతో ఎవరైనా డబ్బులు అడిగితే అస్సలు ఇవ్వద్దు అంటూ అభిమానులను ఉద్దేశిస్తూ ఒక లేఖ విడుదల చేశారు చిరంజీవి. మీ అభిమానాన్ని డబ్బుతో వెలకట్టలేం, అది నాకు మీకు మధ్య ఉన్న రక్త సంబంధం కంటే గొప్పది. దయచేసి ఫ్యాన్ మీటింగ్స్ పేరుతో ఎవరైనా డబ్బులు అడిగితే అస్సలు ఇవ్వద్దు అంటూ చెప్పుకొచ్చారు మెగాస్టార్. అలాంటి పనులు చేయడం నేను అస్సలు సహించను అంటూ లెటర్లో రాశారు. ఇప్పటి వరకు ఎవరైనా ఫ్యాన్ మీటింగ్స్ పేరుతో డబ్బులు వసూలు చేస్తే ఖచ్చితంగా అవి వాళ్లకు వెంటనే తిరిగి ఇచ్చేయండి, లేదంటే పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి. ఇలాంటివి నేను అస్సలు సహించను అంటూ వార్నింగ్ ఇచ్చారు మెగాస్టార్. మీకు నాకు మధ్య ఉన్న ఈ వెలకట్టలేని అభిమానాన్ని కొనగలిగే డబ్బు ఈ లోకంలో లేదు. నేనే మీ దగ్గరికి వస్తాను, మీరు నన్ను చూడ్డానికి డబ్బులు ఖర్చు పెట్టొద్దు అంటూ చిరంజీవి చెప్పుకొచ్చారు. ఈ లెటర్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. చిరంజీవి లండన్ టూర్ను తమ స్వలాభం కోసం వాడుకోవడానికి కొంతమంది ఇలా చేశారు. ఏదేమైనా ఒక గౌరవం అందుకోవాలని చిరంజీవి యూకే వెళితే దాన్ని కూడా బిజినెస్ చేయాలనుకున్నారు కొందరు. అది నిజంగా తనకు బాధ కలిగించింది అంటున్నారు చిరంజీవి. ఇదే వారంలో ఆయన ఇండియా రానున్నారు. వచ్చిన వెంటనే తన సినిమా పనులతో బిజీ కానున్నారు మెగాస్టార్.